శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం అక్టోబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ఇప్పుడు కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ఈ రాశి అధిపతైనటువంటి శని ద్వితీయంలో వేధస్థానంలో ఉండడం ద్వారా ఆరోగ్యపరమైనటువంటి విషయాలు అంటే ఇబ్బందులు పొందేటటువంటి అవకాశాలు చాలా కనిపిస్తూ ఉన్నాయి. చేసేటటువంటి పనులలో ఆటంకాలు, చేసేటటువంటి పనులు నిదానంగా జరగడం, కుటుంబపరమైనటువంటి కొన్ని ఖర్చులు, దాని తర్వాత ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఉన్నటువంటి ధనానికి సంబంధించిన వ్యయాలు, ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, ఆంజనేయ దర్శనాలు అవకాశం ఉన్నన్ని రోజులు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం అత్యంత అవసరం. అంతేకాకుండా వీళ్ళు ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అధిగమించేటటువంటి పరిస్థితి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు బృహస్పతి యొక్క అనుకూలమైనటువంటి స్థితి ద్వారా అధిగమించేటటువంటి అవకాశాలు ఉంటాయి. తరువాత అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి షష్ఠ స్థానంలో బృహస్పతి అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు, వేధస్థానం కాబట్టి కాస్త ఆర్థిక విషయంలో, లాభ విషయంలో, ఉన్నటువంటి సౌకర్యాల విషయంలో అనవసరమైనటువంటి ఖర్చులు చేయకుండా జాగ్రత్తగా ఉండడం ద్వారా ఇబ్బందుల నుంచి అధిగమించే అవకాశం ఉంటుంది. ఈ బృహస్పతి యొక్క స్థానచలనం ద్వారా, బృహస్పతి వేధస్థానంలో ఉండడం ద్వారా ఉన్నటువంటి ఏదైతే దుష్ఫలితాలు ఉన్నాయో వాటన్నింటి నుంచి కూడా అధిగమించాలి అంటే ఈశ్వర దర్శనం చేసుకోవడం, అభిషేకాదులు వీళ్ళు ఆచరించడం, ఈ రకమైనటువంటి ధార్మికమైనటువంటి మార్గంలో వెళ్ళడం ద్వారా ఇబ్బందుల నుంచి అధిగమించే అవకాశాలు ఉంటాయి. తరువాత ఈ రాశి వారికి అంటే కుంభరాశి వారికి సప్తమాధిపతి అయినటువంటి రవి అంత అనుకూలమైనటువంటి స్థితిలో లేడు. ఈ నెలంతా కూడా అష్టమ స్థానంలో, నవమ స్థానంలో ఈ రెండు కూడా అంత అనుకూలమైన స్థితులు రవికి కావు. నవమం వేధస్థానం, అష్టమం రంధ్రస్థానం. రంధ్రస్థాన దోషం రవికి లేనప్పటికీ కూడా కాస్త ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు అవసరం.
వృత్తి వ్యాపారాల విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు అవసరం. తోటి వాళ్లతో విభేదాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఉన్నతమైనటువంటి అధికారులతో, వాళ్ళకంటే పెద్ద స్థాయి అధికారులతో విభ విభేదాలు వచ్చి ఉద్యోగ విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా, అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయడం, ఈశ్వర దర్శనాలు చేసుకోవడం, తర్వాత ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాలు చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా ఇబ్బంది నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళకి కేవలం బుధుడి యొక్క స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ బుధుడి యొక్క స్థానచలనం వల్ల ఇరవై ఆరవ తేదీ బుధుడి యొక్క స్థానచలనం ఉంది కాబట్టి ఇరవై ఆరవ తేదీ నుంచి కాస్త అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా కనుక అందరూ కూడా ఇబ్బందుల నుంచి అధిగమించాలి అంటే దైవికమైనటువంటి మార్గం తప్ప వేరొక మార్గం లేదు. కాబట్టి మనం దర్శనాలు, స్తోత్రపారాయణలు చెప్పినటువంటి విధంగా ఆంజనేయ దర్శనాలు, ఈశ్వర దర్శనాలు, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేయడం ద్వారా ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ముందు జాగ్రత్త చర్యలు కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉండాలనేటటువంటి విధంగా ఇవి అందరికీ తెలియజేసేటటువంటి ప్రయత్నం అన్నమాట. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా సమాజంలో ఉన్నటువంటి అనవసరమైనటువంటి అలవాట్లు, అనవసరమైనటువంటి మార్గాలలో ఇప్పుడు మనం జీవనాన్ని గడుపుతున్నాం కాబట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం మన కర్మఫలంగా మనమే అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి వాటి నుంచి అధిగమించాలి అంటే మనకు గొప్ప గొప్ప అవకాశాలు మన ఋషులు, మన పెద్దవాళ్ళు ఆచారాల రూపంలో, పండగల రూపంలో, ఆరాధనల రూపంలో అనేక రకాలైనటువంటి మార్గాలు మనకి ఉపదేశం చేశారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఈ మాసంలో ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి ప్రారంభం చేసి విజయదశమి వరకు కూడా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి అట్లాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం జ్యోతిష మార్గంలో చూస్తే జాతక చక్రంలో మూడు స్థానాలు ఉంటాయి. దాన్నే మూడు కోణ స్థానాలు అంటారు.
రాశిచక్రం లేకపోతే లగ్నం, అక్కడి నుంచి ఐదవ స్థానం, అక్కడి నుంచి ఐదవ స్థానం, ఈ వీటన్నిటికీ కూడా లక్ష్మీ స్థానాలు అని పేరు. ఇంకా ఏంటి అంటే పూర్వపుణ్యాన్ని సూచించేటటువంటి స్థానాలు. ఈ రకంగా మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం కాబట్టి అట్లాంటి పుణ్య ఫలితాన్ని పెంచుకునే ప్రయత్నంగా ఈ అమ్మవారి యొక్క ఆరాధనలు చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బంది ఇబ్బందుల నుంచి అధిగమించి సుఖ సంతోషాలతో ఉన్నటువంటి జీవనాన్ని గడిపేటటువంటి అవకాశాన్ని పొందుతాం. ఆ రకంగా అమ్మవారిని తొమ్మిది రూపాలలో మనం ఆరాధన చేస్తూ నవదుర్గలని ఒక సాంప్రదాయంగా బాలా త్రిపుర సుందరి మొదలుకొని రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అవతారం వరకు ఒక సాంప్రదాయంగా మనం అమ్మవారిని విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలతో సేవిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. దీంట్లో భాగంగా కుటుంబ స్థానానికి, తరువాత కళత్ర స్థానానికి, పంచమ స్థానమైనటువంటి అనుష్ఠాన స్థానానికి, పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానానికి, ఈ రకంగా ఏ మార్గంలో చూసుకున్నా అమ్మవారి యొక్క ఆరాధన ద్వారానే మనం ఆ స్థానాల యొక్క ఆనుకూల్యతని పొందుతూ ఉంటాం. ఈ విధంగా ప్రతినిత్యం మనం ఆరాధన చేస్తూ విశేషంగా దీంట్లో గాయత్రి అమ్మవారి యొక్క స్వరూపంగా మనం ఎంత విశేషంగా గాయత్రి అమ్మవారిని కీర్తిస్తే, ఎంత విశేషంగా స్మరిస్తే అంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం. ఇంకా ఏంటి అంటే గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకునేటటువంటి వాళ్ళకి తరువాత వచ్చేటటువంటి మంత్రం ఒకటి వస్తుందన్నమాట. అవృధమసౌ సౌ ఓం య ప్రాణస్వం మే గోపాయ అని. దాంట్లో వ్యాఖ్యానంలో ఏముందంటే అవృధం అని దాంట్లో వాక్యంలో చెప్తూ, నేను గాయత్రి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం ద్వారా వృద్ధిని శ్రీని పొందాను అని, అంటే జ్ఞానాన్ని పొందాను. అందరూ శ్రీ అంటే లక్ష్మీ అమ్మవారు, అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు అంటే ధనం అనేటటువంటి విషయమే కాకుండా ప్రధానంగా జ్ఞానం అనేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, తరువాత గౌరీ గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన, విశేషమైనటువంటి ఈ కల్పాలన్నీ కూడా చతుషష్ఠి ఉపచార పూజలని, కుంకుమార్చనలని, విశేషమైనటువంటి చండీ హోమాలని, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారి ఆరాధనలని, కాళీ అవతారమని, రాజరాజేశ్వరి అమ్మవారి అవతారంతో పూర్తి పరిసమాప్తవుతుంది. దీంట్లో సరస్వతి అమ్మవారి యొక్క పూజా విశేషాలు ఇవన్నీ కూడా మనం నవరాత్రి మహోత్సవాలలో మనం ఆరాధనలో భాగంగా ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఈ విశేషమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా నవరాత్రులలో అమ్మవారి సేవ చేసుకుంటూ ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒకటైతే మనం ఈ ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం అందరికీ సంబంధించినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటి అంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రతినిత్యం మనం సంపాదించుకునేటటువంటి డబ్బు ఒకటైతే, ఇంకొకటి ఆర్జిత ధనమని, అంటే సంపాదించుకుని పెట్టుకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లని, పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తులని, తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆస్తులని, ఇవన్నీ అనేక రకాలైనటువంటి మార్గాలలో మనం ఆర్థిక విషయాల్ని చూస్తూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులలో లలితా అష్టోత్తరం అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి స్వరూపంగా బీజాక్షరాలతో పూజ చేస్తూ కుంకుమార్చన చేస్తూ ఆ నామా ఆ నామాల యొక్క స్మరణ చేసినంత మాత్రాన మాకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒకటైతే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని గనక ఇవన్నీ అంటే ఈ లలితా అష్టోత్తరం కానీ లలితా సహస్రం కానీ విశేషమైనటువంటివి అన్నీ చేయలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం అది పూర్తిగా ఒకసారి చదివితే కనీసం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు పడుతుంది అంతే. ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఈ నవరాత్రుల్లో కనుక చది చదివితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా అధిగమిస్తారు. ఇంకా ఏంటి అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా వీళ్ళు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గంలో వెళుతూ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం గుర్తుంచుకోండి అందరూ కూడా. అది రోజుకి మూడు సార్లు పారాయణ చేయండి. విశేషమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందేటటువంటి అవకాశాన్ని పొందండి. స్వస్తి.